ఎప్పుడైతే ప్రతి క్షణం మనం గమనికతో మన జీవితాన్ని గడుపుతామో స్పష్టత అనేది మనకి కలుగుతుంది. ఎవరైతే స్పష్టంగా అవుతారో వారు పరమానందం పొందుతారు. దుఃఖానికి మూల కారణం అయోమయమైతే బ్రహ్మానందానికి పునాది స్పష్టత. ఒక మనిషి సంతోషంగా ఉన్నాడు, పరమానందంలో ఉన్నాడు అంటే జాగరూకతయే జీవితం అని తెలుసుకున్నవాడై ఉంటాడు. అతనికి మరణం లేదని అర్థమవుతుంది. ఎందుకు అంటే మెలకువ అనేది, ఈ awareness అన్నది ఎప్పటికీ నశించదు. మరణం వచ్చినప్పుడు దాన్ని కూడా గమనిస్తూ ఉంటారు, గమనిస్తూ మరణిస్తారు. జాగరూకత మాత్రం మరణించదు. సో మన శరీరం మాయమైపోతుంది, మట్టి మట్టిలోకి వెళ్ళిపోతుంది. కానీ మన ఎరుక, జాగరూత జాగరూకత, గమనిక మాత్రం మిగిలి ఉంటుంది. ఇది జగత్ సృష్టి మొత్తంలో ఒక భాగం అవుతుంది. జగత్ సంబంధమైన చైతన్యంగా మారుతుంది ఎంతో అద్భుతంగా.